నిర్గమకాండము నలభై అధ్యాయము పదహారో వచనం. నిర్గమకాండము నలభై అధ్యాయము పదహారవ వచనం.
మోషే ఆ ప్రకారము చేసెను. యెహోవా అతనికి ఆజ్ఞాపించిన వాటిని అన్నిటినీ చేసెను, అలాగుననే చేసెను.
మోషే ఆ ప్రకారమే చేశాను. ఏ ప్రకారము? ఏ ప్రకారం అంటే ఆయన అనుకున్న ప్రకారం కాదు. యెహోవా అతనికి ఆజ్ఞాపించిన వాటన్నిటినీ చేశాను. తర్వాత అలాగుననే చేశాను. అలాగుననే అంటే దేవుడు ఎలాగూ చెప్పాడో, ఏ విధంగా చేయమని చెప్పాడో ఎగ్జాక్ట్లీ అలాగే చేశాడు. ఎందుకని దేవుడు ఏం చెప్పాడో అంత స్పష్టంగా వినగలిగాడు. అంత స్పష్టమైన క్లిస్టర్ క్లారిటీ ఉంది ఆయనకు, స్పష్టమైన క్లారిటీ ఉంది, కన్ఫ్యూజన్ లేదు ఆయనకు. ఎందుకు కన్ఫ్యూజన్ లేదంటే దేవునితో అలాంటి సంబంధం మెయింటైన్ చేశాడు మోషే. మోషే మనలాంటి మనిషే, మోషే మనలాంటి మనిషే, దేవుడు ఏర్పరచుకున్న వ్యక్తి. అయితే దేవుడు ఏర్పరచుకున్నాడనే అది ఒకటే కాదు, అది గొప్పదైనప్పటికీ అంతకంటే గొప్పది ఏమిటంటే దేవునితో ఆ సంబంధం మెయింటైన్ చేస్తూ రావడం, ఆ సంబంధం కోల్పోకుండా. దేవుడు ఏర్పరచుకున్న దేవునితో సంబంధం లేదు, ఏం ఉపయోగం? నువ్వు ఏర్పరచుకుని ఏర్పరచుకున్నాను ఒకటే కొడుతుంటావు, కానీ ఏర్పరచుకున్నాడు బాగానే ఉంది, ఏర్పరచుకున్నాడు నీకు ఏమైనా నీకు పరిచయం ఉందా? ఎప్పుడైనా ఆయన పలకరిస్తావా సంవత్సరాలకు ఒకసారి అని అంటే ఏమీ లేదు. అట్లాంటివాడు కాదు మోషే. కాబట్టి మోషే స్పష్టత కలిగి ఉన్నాడు, స్పష్టత కలిగి ఉన్నాడు. కాబట్టి అలాగునే చేశాను. దేవుడు ఏం చెప్పాడో స్పష్టంగా తెలుసుకున్నాడు, ఎగ్జాక్ట్లీ అలానే చేశాడు. ఇంకొక వచనం కూడా చదువుదాం. హెబ్రీ పత్రిక మూడవ అధ్యాయము రెండవ వచనం. హెబ్రీ పత్రిక మూడవ అధ్యాయము రెండవ వచనం.
దేవుని ఇల్లంతటిలో మోషే నమ్మకముగా ఉండినట్టు ఈయన కూడా తను నియమించిన వానికి నమ్మకముగా ఉండెను.
కాబట్టి ఈయన కూడా అంటే మోషే దేవుని ఇండ్లంతటిలో నమ్మకముగా ఉండినట్లు, కాబట్టి నమ్మకముగా ఉన్నాడు. సంఖ్యాకాండం పన్నెండవ అధ్యాయం ఏడవ వచనం.
అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు.
అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. సోదరుడా సహోదరి, కాబట్టి దేవుడు మనకు అప్పగించిన పనిని మనం పూర్తి చేయలేకపోవడానికి కారణం ఏమిటంటే దేవునితో మనకు స్పష్టత లేదు, అంటే ఖచ్చితత్వం లేదు, ఖచ్చితత్వం లేదు. కాబట్టి ఏమిటంటే ఇదంతా జ్ఞానానికి సంబంధించింది. కాబట్టి మనం ఏమిటంటే దేవునితో సంబంధం లేకుండా మనం చెప్తాం, మనం ఏదో చెప్తాం, అది జరగదు. మళ్ళీ ఒక మాట చెప్తాను మీకు, దేవుడు మనకు చెప్పాడు అంటే, అంటే దేవునితో సంబంధం ఉన్నప్పుడు మనకు అర్థమవుతుంది. దేవుడు మనకు చెప్పాడు అంటే జ్ఞాపకం ఉంచుకోండి, చెప్పండి, వన్ హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది, వన్ హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది అంతే, జరిగి తీరుతుంది అంతే. ఎంత జరిగి తీరుతుందంటే సూర్యుడు ఉదయించకపోయినా జరుగుతుంది అంతే, భూమి తిరగడం ఆగిపోయినా జరుగుతుంది, ఈ సృష్టిలో ఏది జరిగినా జరుగుతుంది అంతే, జలప్రలయం వచ్చి కొట్టుకుపోయినా సరే మొత్తం జరుగుతుంది అంతే.
అంత భయంకరమైనది అంటే దేవుడు చెప్పాడు అంటే జరిగి తీరుతుంది అంతే, దర్శాలంతే. ఇక దానికి మళ్ళీ కొన్ని దానికి మసాలా వేసి దానికి ఎందుకు జరగలేదంటే అసలు ఆ ఆ ఉద్దేశం ప్రకారం అట్లా ఆయన ఏమనుకుంటున్నాడంటే దేవుడు ఇంకా ఆలస్యం చేయాలనుకుంటున్నాడు, ఆయన ఏమనుకుంటున్నాడంటే ఇంకా మనకి ఇవ్వకూడదు అనుకుంటున్నాడు, ఆయన ఏమనుకుంటున్నాడంటే ఇంకా ఆలోచిస్తాడు, ఇంకా పరీక్షిద్దాం అనుకుంటున్నాడు అని చెప్పాడా? ఇక నువ్వు టౌల్ టౌల్ రాస్తావు కూర్చొని. అది కాదు, స్పష్టంగా దేవుడు నాతో మాట్లాడాడు, దేవుడు చెప్పాడు అంటే జరిగి తీరుతుంది అంతే. అయితే మనం చెప్పిందంత ఎందుకు జరగట్లేదంటే స్పష్టత లేదు మనకు. మనం అనిపిస్తుంది దేవుడు, ఎందుకంటే ఇదివరకు మన దేవుని కనెక్షన్ ఉంది, ఇదివరకు కనెక్షన్ ఉంది కాబట్టి ఆ కనెక్షన్ లాగా వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు కనెక్షన్ కట్ అయిపోయింది, ఎందుకని మధ్యలో చెత్త చేరింది, అడ్డు వచ్చేసింది, అసలు సంబంధమే లేదు, ఇంకా పూర్తి తెగిపోయింది. ఇక సంబంధం ఉంది అని ఆ భ్రమలో మనం వెళ్ళిపోతాం అన్నాం, భ్రమలో. ఇక మనము ఇదివరకు ఎట్లుందో ఆ భ్రమలో వెళ్ళిపోతాం, జరగవు. సంసోను కూడా ఇదివరకులాగే లేచి విరజిమ్ముకున్నాడు, ఇదివరకులాగే. ఏమైపోయాడు? ఏమి లేదు. ఇదిగో ఫిలిస్తీన్లు వస్తున్నారు, సంసోను ఫిలిస్తీన్లు వస్తున్నారు ఢిల్లీ ఢిల్లీలో అంటే ఇదివరకట్లాగే లేచాడు విరజిమ్ముకోవడానికి, ఏమీ లేదు. ఎందుకని? కనెక్షన్ పోయింది. కనెక్షన్ పోతేనే పవర్ పోయింది. పవర్ కట్ అయితేనే టోటల్. ఇక్కడ ఒకసారి పవర్ తీసామంటే ఇక మనం తడుముకోవాలి, బాబు నాయన పిల్లలు కొంచెం రెండు హెల్ప్ చేయండి, ఇక్కడ ఏమవుతుందో అర్థం కాని పరిస్థితి. ఏం బ్రదర్ అంటే ఇక్కడ ఏముందో మనకేం తెలియదు, అంత తడుముకోవడమే గుడ్డోళ్ళలాగా. కాబట్టి మన ఆత్మీయ జీవితంలో, మన నిర్ణయాల్లో, మన నడకలో అంత తడుముకోవడమే. దేవుని బిడ్డ, దాని అంతటి కారణం ఏమిటంటే మనం చెప్పింది జరగకపోవడానికి కూడా కారణం ఏంటి? దీనిలో మొహమాటం ఏమీ లేదు. మనం ఏదో పెద్ద ప్రవక్తనో లేదా మనకున్న ఇది కేటర్ పోతుందనో మనమంతా ఇట్లా మనం ఒప్పుకుంటే మనల్ని ఎవడు లెక్క పెడతాడు? ఎవడెవడు లెక్క పెట్టని అవసరం లేదు. యథార్థంగా దేవుని దగ్గరికి వచ్చాయా, ఇది నా బలహీనత, ఇది నా స్థితి, నేను కనెక్షన్ కోల్పోయాను. అలానే ఏదో కొంచెం గప్పు గప్పు ఉంటుంది కొన్నిసార్లు, అంటే ఎక్కడో పూర్తి మసక మారిపోయి ఉంటుంది, ఎక్కడో కొంచెం కొంచెం ఉంటుంది. అర్థం చేసుకునే పరిస్థితిలో ఉన్నాను, నన్ను క్షమించు నాయన. అలానే శుద్ధీకరించు నన్ను, సంపూర్ణ శుద్ధి చేయి, శుద్ధి చేయి, ఆ అడ్డమంతా తీసేసి శుద్ధి చేయి. శుద్ధి చేయాలి అంటే నియమం ఏమిటంటే నీవు నేను ఆయన శుద్ధి చేయడానికి చెప్పండి ఇష్టపడాలి, ఆయన చేతులు పెట్టాలి, కొంచెం చేయండి అని, కొంచెం శుభ్రం చేయండి, అప్పుడు ఆయన దిగుతాడు. I'm all right, నేను ఐఎమ్ నేను చాలా అసలు మామూలు ప్రార్థన కాదు బ్రదర్, నేను మూడు నాలుగు గంటలు ముప్పై గంటలు చేయి, ముప్పై గంటలు ఏం జరగదు, నీకు తెలుసు ఏం జరగదని.
ఎందుకంటే అడ్డం వచ్చేరింది అక్కడ. అడ్డం తీసేయాలి, అడ్డం సరిచేయబ అది తొలగించాలి. బాగు చేస్తే మళ్ళీ నీవు స్టార్ట్ అవుతుంది. అడ్డం పెట్టుకొని నువ్వు ఇక చేస్తా ఉంటే ఎలాంటిదంటే, ఫోను ఆ టవర్ నుండి కనెక్షన్ పోయింది. కనెక్షన్ అంటే సిగ్నల్ పోయింది. ఇక అక్కడ నుండి హలో హలో అని స్టార్ట్ చేసావు. అంత బాగున్నారు కదా, అంత బా అక్కడ నుండి వినపడపోయినా అంత బాగున్నారు కదా, అన్ని విషయాలు బాగున్నాయి కదా, నేను చెప్పాను బాగా జ్ఞాపకం ఉందా అని గంటన్నర మాట్లాడేశావు, లేదా రెండు గంటలు మాట్లాడేసా. లాస్ట్లో ఏమి అక్కడ నుండి ఏమి వినపట్లేదు, అంత ఎనిమిది కదా నేను చెప్పే చెప్పేసింది చాలు, ఆమె చెప్పేది ఏముంది ఆపేసా. ఏమైంది? నీ శ్వాస తప్ప ఏం లేదు అక్కడ. అక్కడ ఏం పోలేదు, ఏం వినలేదు, ఏం జరగలేదు. మన ప్రార్థనలు కూడా అలాంటి కట్ అయిపోతే కనెక్షన్ తెచ్చుకో తెచ్చుకోవాలి తప్ప మాట్లాడడం పెంచడం కాదు. దేవుని బిడ్డ, నాకు అప్పగించిన పని నేను పూర్తి చేయలేకపోయాను. ఎందుకు పూర్తి చేయలేకపోయానంటే కన్ఫ్యూజన్లో క్లారిటీ లేదు కాబట్టి. ఎప్పుడైతే క్లారిటీ వస్తుందో ధైర్యంగా వెళ్ళగలుగుతాం. ఇదివరకు చెప్పాము జరగలేదు, ఇప్పుడు చెప్తే జరిగి తీరుతుంది అంతే, జరిగి తీరాలంతే. నేను చూశాను నా జీవితంలో, ఆయన చెప్పాడంటే జరిగి తీరుతుంది అంతే. కాబట్టి దేవుని బిడ్డ, ఆయన చెప్పింది చెప్పినట్టు జరుగుతుంది, జరుగుతాయి అంతే. దేవుని చిత్తము అనే స్పష్టత నీకు వచ్చింది అంటే ఆయన చెప్పింది అనగా దేవుడు అప్పగించిన పనిని ఖచ్చితంగా పూర్తి చేయగలుగుతాం.